రెండు వర్గాలు ఆనాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూలగొట్టాలని సీరియస్గా పెద్ద ప్రచారం చేశారు. ఒకవైపు RSS Ambedkar రాజ్యాన్ని కూలగొట్టి ఈ దేశ పునాదుల నుండి ఉన్న వేద జ్ఞానము, తర్వాత రామాయణ మహాభారతాలు, ముఖ్యంగా కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉన్న తత్వశాస్త్రం, మనువు పేరుతో ఉన్న మనుధర్మశాస్త్రం, వాటి నుంచి రాజ్యాంగం రాసుకోవాలి కానీ ఈ యూరోప్ ఆలోచన విధానంతో రాసిన ఈ రాజ్యాంగం మనం ఉంచొద్దు అనేది, దాన్ని మనం వస్తే కూలగొట్టాలి అనేది ఆనాడు వాళ్ళు రాసుకున్నారు. గోల్వాల్కర్ చాలా స్పష్టంగా రాసుకున్నాడు. తర్వాత కమ్యూనిస్టులు ఏంటి అంటే మనం వస్తే శ్రామిక వర్గ నియంతృత్వ రాజ్యాంగం మనం రాసుకుంటాం, ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం కనుక దీన్ని కూలగొట్టడం, బద్దలు కొట్టడం కోసం సాయుధ పోరాటం చేయాలి. ఇద్దరు కాంగ్రెస్ ఈ రాజ్యాంగంతో ఒప్పందంలో ఉంది, సోషలిస్ట్ పార్టీలు కూడా కొంతమేరకు ఈ రాజ్యాంగంతో ఒప్పందంలో ఉన్నాయి. కానీ అటు సిపిఐ, సిపిఎం, తర్వాత వచ్చిన నక్సలైట్లు రాజ్యాంగంతో అంగీకారంలో లేరు.